భారతదేశం ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్ను యాక్టివేట్ చేసింది భారత లో శక్తివంతమైన ఆయుధంగా ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ భారతదేశంలో ఏ విధమైన వైమానిక దాడినైనా అడ్డుకోగల సామర్థ్యం కలిగి ఉంది ఈ యాంటీ మిసైల్ సిస్టమ్ ఒక గేమ్ చేంజర్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు పాకిస్తాన్ ఒకవేళ వైమానిక దాడి చేసినట్లయితే దాన్ని ఎదుర్కొనేందుకు ఈ అత్యాధునికమైనటువంటి యాంటీ ఉపయోగపడుతుంది మిసైల్ సిస్టమ్ రేంజ్ నలభై నుంచి నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ టెక్నాలజీ కోసం రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ భారతదేశానికి వచ్చిన సందర్భంలో భారతదేశం మరియు రష్యా మధ్య ఒప్పందం కుదిరింది మొత్తం ఐదు యూనిట్ల ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్లను సుమారు నలభై వేల కోట్లకు కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది ప్రస్తుతం మిసైల్ టెక్నాలజీ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన రక్షణ వ్యవస్థగా పరిగణించబడింది ప్రస్తుతం ఈ మిసైల్ టెక్నాలజీ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన రక్షణ వ్యవస్థగా పరిగణించబడుతుంది ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే ఏంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ మల్టీ టార్గెట్ కేపబిలిటీ కలిగి ఉంది ఒకేసారి ఎనభై లక్షలను ట్రాక్ చేయడం to part two. ముప్పై ఆరు టార్గెట్లపై ఒకేసారి దాడి చేయగలదు దీని రేంజ్ వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది అంటే ఈ రేంజ్ లో ఉండే లక్ష్యాలను ఇది కనిపెట్టి వాటిపై ఎదురు దాడి చేస్తుంది అలాగే ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు ఇది ఎదుర్కొనే సామర్థ్యం ఉంది ఇది విమానాలు డ్రోన్లు క్రూయిజ్ మిసైలు మరియు బాలిస్టిక్ మిసైళ్లతో సహా అన్ని రకాల వైమానిక బెదిరింపులను హ్యాండిల్ చేయగలదు ఈ వ్యవస్థతో శత్రువుల యుద్ధ విమానాలు డ్రోన్లు క్రూయిజ్ మిసైలు బాలిస్టిక్ మిసైళ్లను గాల్లోనే ధ్వంసం చేసే వీలు ఉంటుంది ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టం ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ లను పోలి ఉంటుంది ఇది అధునాతన ఫేస్డ్ అర్హే రాడర్ ను కలిగి ఉంది ఇవి స్టెల్త్ విమానాలు మరియు తక్కువ ఎత్తులో ఎగిరే లక్ష్యాలను గుర్తించగలవు యుద్ధం వంటి పరిస్థితుల్లో ఇది గగనతల నుంచి వచ్చే దాడులను ఎదుర్కొనేందుకు సర్వం సిద్ధంగా ఉంటుంది ప్రస్తుతం ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రయం యాంటీ మిసైల్ సిస్టమ్ ఢిల్లీ పాకిస్తాన్ వైపు ఉన్న పశ్చిమ సరిహద్దు ప్రాంతాల్లోనూ అలాగే చైనా వైపు ఉన్న తూర్పు సరిహద్దు ప్రాంతాల్లో అమర్చినట్లు సమాచారం ఉంది అలాగే దేశ భద్రత దృష్ట్యా వీటిని ఎక్కడ స్థాపించారో గోప్యంగా ఉంచుతారు